వినండి, బైబిల్లో నీ మాటను బట్టి నువ్వు నీతివంతుడు అనియు, నీ మాటను బట్టి నీవు అపరాధివని తీర్పు నందుదు అన్నాడు. జీవము మరణము నాలుక వశము అన్నాడు. అంటే నాలుకకి ఎంత ప్రభావం ఉందో చూడండి, ఎంత ప్రభావం ఉందో చూడండి. నీ మాటను బట్టి శాపం రావచ్చు, నీ మాటను బట్టి నిత్య జీవం ఆశీర్వాదము రావచ్చు. అందుకనే బైబిల్లో మాటకి ఎంతో విలువ ఉంది. మాటలే కదా. ఈ రోజున కుటుంబాలు విడిపోవడానికి కొన్ని మాటలు చాలు, కొన్ని సహవాసాలు నాశనమైపోవడానికి మాట చాలు, ఉద్యోగం ఊడిపోవడానికి మాట చాలు, బంధాలు తెగిపోవడానికి మాట చాలు, నరుక్కోవడానికి, పొడుచుకోవడానికి, నానా విధాలైనటువంటి నష్టాలు పడడానికి మాటలు చాలు కదా. మాట కంటే ఏంటంటారు? మాట భయంకరమైనటువంటిది. ఈ రోజున బంధాలు కలపగలిగింది మాట, కోపాన్ని చల్లార్చగలిగింది మాట. ఏమండి, ఎన్నో కార్యాలు, ఎన్నో మేలులు పొందగలిగింది మాట ద్వారానే పొందగలం. అందుకని మాటను అంత తేలిగ్గా తీసుకోకూడదు. ఈ నవీన స్వభావం ధరించుకున్నటువంటి వ్యక్తి యొక్క క్రియలు, అదే మాటలు ఎలా ఉండాలని 4వ అధ్యాయంలోనే 15వ వాక్యము నుండి మీరు చదివితే మీకు అర్థమవుతుంది. చూడండి, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనమన్ని విషయములలో ఎదుగుదుము అన్నాడు. స్తోత్రం చెప్పాలి. 29వ వాక్యం కూడా చూడు. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియ్యకుడి అన్నాడు. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. చూడండి, మీరు జాగ్రత్తగా వినాలి. క్రీస్తు యేసు వలె ఉండుటకు ప్రేమ కలిగి, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు, ప్రేమ కలిగి, ప్రేమ కలిగి సత్యాన్ని మాట్లాడండి. ప్రేమ కలిగి సత్యాన్ని మాట్లాడండి. అబద్ధాలు, అసత్యాన్ని మాట్లాడకండి. సత్యము నిన్ను స్వతంత్రుని చేస్తుంది. సత్యం నిన్ను వెలుగులోనికి నడిపిస్తుంది. అసత్యాన్ని మాట్లాడవద్దు, సత్యాన్ని పలకండి.
అక్కడ నీ మాట వినరనుకుంటే నువ్వు మౌనంగా ఉన్నా పర్వాలేదు, కానీ పనికి మాలిన మాటలేమి, అసత్యపు మాటలు మాట్లాడకండి. చూడని దాన్ని చూసినట్లు మాట్లాడకండి, వినని దానిని వినినట్లు మాట్లాడకండి, ఊహించి మాట్లాడకండి. ఎవరైనా ఒక నిరపరాధి మీద అబద్ధపు మాటలు మాట్లాడుతున్నప్పుడు మౌనంగా ఉండకండి, అక్కడ నోరు తెరవండి, సత్యం మాట్లాడండి. వాడెంత పెద్ద గొప్పవాడైనా సరే, అర్థమవుతుందా? ఒక నీతిమంతుని మీద అబండాలు మోపుతున్నప్పుడు మౌనంగా ఉండకండి, ఆ పాపములో మీరు పాలిభాగస్తులు అవుతారు. సత్యం మాట్లాడడానికి ఇష్టపడండి. రెండోది, ఇక్కడ మీరు మాట్లాడే మాట వలన చూడండి, ఇక్కడ వినువారికి మేలు కలిగే మాటలు మాట్లాడండి, వినేవారికి మేలు కలిగే మాటలు మాట్లాడండి, వినువారికి మేలు కలిగే మాటలు మాట్లాడండి. అర్థమవుతుందా? వినువారికి కీడు కలిగించేవి, అవిశ్వాసములో పడేసే మాటలతో నీకేం పని? అది అవసరం ఏంటి? మీకు అర్థం కాలేదా? స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎగ్జాంపుల్, ఇప్పుడు చర్చికి వచ్చేటువంటి వారంతా నీతిమంతులు ఉంటారా? చర్చికి వచ్చేటువంటి వారంతా నీతిమంతులు ఉంటారా? ఒకవేళ ఒక 80% మంచి వారు ఉంటే కనీసం 20%, ఇంకా బాగా ఎదిగితే 10%, ఇంకా బాగా ఎదిగితే కనీసం ఒక 5% అయినా చెడిపోయినటువంటి వారు ఉండరా? వారి గురించి నువ్వెందుకు ఇతరుల దగ్గర మాట్లాడుతావు? అది వినువారికి మేలా? వినువారికి మేలా? ఎంతోమంది నీతిమంతులు ఉన్నారు కదా, వారి గురించి మాట్లాడొచ్చు కదా. బాగుపడినటువంటి వారు ఉన్నారు, వారి గురించి మాట్లాడొచ్చు కదా. సత్యాన్ని అనుసరించిన వారు ఉన్నారు, వారి గురించి మాట్లాడొచ్చు కదా. పరిశుద్ధులు ఉన్నారు, వారి గురించి మాట్లాడొచ్చు కదా. వినువారికి అది మేలు కలిగించింది. కానీ నీవు చెత్త కబుర్లు ఎందుకు మాట్లాడతావు? ఎవడో ఒకడు పడిపోతే, ఎవడో ఒకడు చెడిపోతే, ఎవడో ఒకడు అబద్ధికుడైతే, ఎవడో ఒకడు ఒక పనికి మాలిన పని చేస్తే దాని గురించి దండోరా ఎందుకు వేస్తున్నావు? వినువారికి దాన్ని మేలా? వినువారికి మేలా? ఒకసారి మీరు గమనించండి. నీకు మాత్రం ఉపయోగమా? నువ్వు కూడా ఒక మంచి ఇదిగో కష్టంలో ఉన్నావు. కొంతమందికి ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు మేలు చేశారండి, వారి అప్పులు తీరిపోయినాయండి, వారి రోగాలు పోయినాయండి, వారి సమస్యలు తొలగిపోయినాయండి, నిరుద్యోగంతో వచ్చిన వాడికి ఉద్యోగం వచ్చిందండి, మేలు జరిగిందండి అంటే నీలో ఏం పెరిగిద్ది? విశ్వాసం పెరిగిద్ది. వారు అలా పాడయ్యారండి, ఇలా దిగజారారండి అంటే నీలో మాత్రం ఏమొస్తుంది? నిరుత్సాహం, అవిశ్వాసం, బుద్ధిహీనత, భక్తిహీనత నీలో చోటు చేసుకుంటుంది. కానీ నీకు ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తుంది? ఏ విషయాలు మాట్లాడడానికి నీకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది? శరీర సంబంధివైతే, సాతానుకు చోటు ఇచ్చినట్లయితే, సాతానుడు నీ హృదయాన్ని వశపరుచుకున్నట్లయితే ఎప్పటికీ నీ చెడ్డ మాటలే మాట్లాడడానికి ఇష్టపడతావు.
ఇతరులను ధైర్యపరచలేవు, ఇతరులకు మేలు చేయలేవు, ఇతరులకు విశ్వాసాన్ని నూరిపోయలేవు. అర్థమవుతుందా? ఇతరుల్ని బలపరచలేవు, ఇతరుల్ని శ్రేష్టమైన మార్గంలో నడిపించలేవు. నువ్వు అవిశ్వాస మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమనుకుంటావంటే సంతృప్తి పడతావు, తృప్తి పడతావు. నేను ఎందుకంటే నీ హృదయం నిండిన దాన్ని బట్టి నీ నోరు మాట్లాడుతుందని బైబిల్ చెబుతుంది. ఇక్కడ అతని యొక్క మాటలు ఎలా ఉండాలంటే ప్రేమ కలిగి ఉండాలి, మేలు కలుగునట్లు ఉండాలి, క్షేమాభివృద్ధి కలుగు చేయాలి. వారి మాటలు స్తోత్రం చెప్పాలి. క్షేమాభివృద్ధిని కలుగు చేయాలి, క్షేమ అభివృద్ధిని కలుగు చేయాలి, సంఘాన్ని అభివృద్ధి పరచాలి, ఇతరుల్ని బలపరిచే విధానంగా ఉండాలి. ఈ మాటను బట్టి దేవుడు నిన్ను నీతిమంతుడిని తీరుస్తాడు. కొందరి దగ్గరికి వెళ్తే కొన్ని మాటలు మనకి మేలు చేయవు, మనల్ని బలహీనపరిచే మాటలే వస్తాయి. కొందరి దగ్గరికి వెళ్తే బూస్ట్ తాగినట్టుగా ఉంటుంది. హల్లెలూయా. షుగర్ డౌన్ అయినటువంటి వాడికి ఒక స్వీట్ పెడితే 10 నిమిషాల్లో వాడికి బలం వచ్చినట్లు కొందరు మాటలు వింటే బలం వస్తుంది, కొందరు మాటలు వింటే నాశనం వస్తుంది. అయితే ఇప్పుడు నువ్వు నాశనం కలిగించే వాడివిగా ఉండకూడదు. నీ నోటి మాటలు క్షేమాభివృద్ధిని కలుగు చేయాలి, ప్రేమ కలిగి మాట్లాడాలి, అర్థం సత్యాన్ని పలికించాలి, పలకాలి. ఇది బైబిల్ చదువుతున్న మాటలు. హల్లెలూయా.